గ్లాస్ గుర్తు గట్టిగా నొక్కితే ఆ దెబ్బతో ఆయన గెలవడమే కాదు, ఆ గ్లాసు పోయి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో గుచ్చుకోవాలి. రెడీగా ఉన్నారా మీరు? రెడీనా మీరు? ఇంకొక బటన్, రోగికి మెడిసిన్, బోడే ప్రసాద్, బోడే ప్రసాద్, పెనమలూరికి సరైన దిట్ట బోడే ప్రసాద్. గట్టిగా చెప్పండి, బటన్ గట్టిగా నొక్కుతామని. సైకిల్. ఈ రెండు మీరు చేయండి. మామూలు మెజారిటీ కాదు, గెలిపిస్తారు నాకు తెలుసది. తెలుగుదేశానికి కంచు కోట పెనమలూరు. నేను గెలుపు ఆశించడం లేదు, ఇక్కడ గెలవడానికి రాలా, ఎంత మెజారిటీ ఇస్తారని అడగడానికి వచ్చాను. నేను ఎన్నికలైనాక సమీక్ష చేస్తా, ఇప్పుడు చెప్పిన మాట గుర్తుపెట్టుకుంటా. ఒక్కరు మీ ఓటు గాని రోగికేస్తే రోగికేస్తే మీ కథ మళ్ళా నాకైతే అర్థం కాదు. ఆ పని మీరు చేయండి. మీ భవిష్యత్తు కాపాడే బాధ్యత, ఈ పెనమలూరుని అభివృద్ధి చేసే బాధ్యత, రాజధానిని అభివృద్ధి చేసే బాధ్యత, మనందరి పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత, మీ ఆదాయం పెంచే బాధ్యత, మీ ఖర్చులు తగ్గించే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మిమ్మల్ని చూస్తే
పెద్ద మసీదుకి ఇరవై ఐదు లక్షలు ఇచ్చి అది యాభై లక్షలు డెవలప్మెంట్కి ఇస్తామని.
ఇప్పుడే పెద్ద మసీదుకి నేను ఆ రోజు ఇరవై ఐదు లక్షలు ఇచ్చాను, క్యాన్సిల్ చేశారు. ఇప్పుడే చెప్తున్నాం, యాభై లక్షలుగా ఇస్తాం, పూర్తిగా అభివృద్ధి చేసే బాధ్యత, అవసరమైతే ఇంకా ఎక్కువ ఇస్తాం. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకొని మళ్ళా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఉత్సాహం చూసా, మీ ఉత్సాహం చూసిన తర్వాత నాకు రాత్రికి బాగా నిద్ర వస్తుంది.
హ్యాపీగా నిద్రపోతా. నేను అనుకున్నది కనపడుస్తా ఉంది. ప్రజల్లో వ్యతిరేకత ఉంది, అండర్ కరెంట్ ఉంది. రోజు రోజుకు రోడ్డు మీదకి వస్తున్నారు, తిరుగుబాటుగా వస్తున్నారు. అవతల మీటింగ్లు వెలవెలబోతున్నాయి, మన మీటింగ్లు కళకళలాడుతున్నాయి. అవునా కాదా? అతని మీటింగ్కి డబ్బులు ఇస్తారు, బిర్యానీ ఇస్తారు, క్వార్టర్ బాటిల్ ఇస్తారు, రాకపోతే పింఛను కట్ అంటారు, రేషన్ కట్ అంటారు. కానీ నువ్వేమైనా కట్ చేయి, మీ మీటింగ్ మేము రావని పారిపోతున్నారు. అది మన మీటింగ్ ఆయన మీటింగ్ వ్యత్యాసం. ఒక్కొక్క మీటింగ్ పదహైదు వందల బస్సులు పెట్టారు. పెట్టిన తర్వాత పోలీసులు పెట్టి ఎక్కడికక్కడ అడ్డుపడుతున్నారు, పోవద్దండి పోవద్దండి ఇంకా కూడా. కానీ మన మీటింగ్కి మాత్రం పొమ్మన్నా మీరు పోయే పరిస్థితులు లేరు. నేను మీటింగ్ ఆపినా మీరు ఒప్పుకునే పరిస్థితులు లేరు. ఇంకా ఏదో వినాలి అనే ఆలోచన మీలో ఉంది. అది చూసిన తర్వాత నాకు అనిపిస్తా ఉంది, ఎప్పుడు కూడా నిజాన్ని ఎవరూ దాచిపెట్టలేరు. ఎప్పుడైనా సరే అన్యాయం జరిగితే దానికి ప్రజా చైతన్యమే విరుగుడు. చాలా సంతోషంగా ఉంది. మనందరం కలుద్దాం, సమిష్టిగా ముందుకు పోదాం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం అని మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
It's about time to break it down. You ready? Psycho, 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 psycle, cycle, cycle రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి ఋషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. Psycho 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాల.